Hi friends, welcome to మన Ratnam competitive channel. So first of all అందరికీ కూడా అలాగే ఈరోజు ప్రత్యేకత ఏంటి అంటే Father's Day. So Father's Day యొక్క శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ప్రధానంగా ఈ విషయాన్ని గురించి ఒక్క విషయం చెప్తాను. ఓకే, మిగిలినటువంటి సబ్జెక్ట్లోనికి నేను వెళ్ళడానికి అన్ని ప్రయత్నం చేస్తున్నా. దయచేసి వీడియో చూసే మిత్రులందరూ వీడియోని పూర్తిగా మీరు అన్ని విషయాల్ని తెలుసుకోండి, ఆలోచన చేయండి. ఫస్ట్ ఎవరు ఏది చెప్పినా కానీ అది గుడ్డిగా అయితే కనుక దయచేసి మీరు నమ్మకండి. సో ఫాదర్స్ డే అంటే కేవలం ఏదో ఇవాళ ఒక్కరోజే సో ఆ మెడలో దండేసి, లేదా ఒక పళ్ళు ఇచ్చి, ఒక స్వీట్ బాక్స్ ఇచ్చి, లేదా ఆయన గురించి స్టేటస్లో పెట్టి మనం తండ్రి గురించి ఇవాళ ఒక్కరోజే కాదు. తండ్రి అంటే ఇక్కడ మనం చచ్చిపోయే వరకు గుర్తుపెట్టుకోండి, లేదా వాళ్ళు చనిపోయే వరకు కూడా వాళ్ళని ఖచ్చితంగా మనం జ్ఞాపకం చేసుకుంటూ సో వారి యొక్క మాటలను ఎదిరించకుండా ఎవరైతే లోబడతారో అది వారికి మనం విలువను పెంచినటువంటి వారం అవుతాము అన్న సంగతి గుర్తుపెట్టుకుంటే చాలు. సో వాళ్ళు తెచ్చినటువంటి పేరు ప్రఖ్యాతలు కూడా పోగొట్టినటువంటి వాళ్ళు ఈరోజు వెళ్ళి ఏం చేస్తారో వాళ్ళ కాళ్ళ ముందు మరి నమస్కారం పెట్టేటువంటి సంస్కృతి అనేది మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి ఆలోచన చేయండి, ఎంతోమందికి ఈ విషయాలన్నీ తెలుసు, నేను చెప్పవసరం లేదు. ఓకే, వెల్, ఇక్కడ DSC తేదీల్లో మార్పులు, రెండు రకాల మార్పులు వచ్చినాయి. ఈరోజు DSC అభ్యర్థులు అందరూ ఏం చేస్తున్నారు చాలామంది తెలుసా అండి. సో మీకు కోర్టుకి వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి చాలామంది ఫోన్ చేసి కింద మీ కామెంట్లో చూడండి, కింద కామెంట్లో చూడండి ఎందుకని వెళ్తున్నారు అని అంటే ప్రధానంగా సో కోర్టుకి వెళ్ళడానికి ప్రధానమైనటువంటి కారణం నార్మలైజేషన్లో ఉన్నటువంటి ఫార్ములా తప్పు. మీకు కింద కామెంట్ సెక్షన్లో చూడండి. అంటే ఒకరోజు రాసినటువంటి షిఫ్ట్లో పేపర్ అందరికీ ఒకేలా వచ్చింది, మీరు కలపాలనుకుంటే ప్రతి ఒక్కరికి సమానంగా, సో సమానంగా కలపాలి. అక్కడ మార్కులను బేస్ చేసుకుని, వాళ్ళకు వచ్చినటువంటి మార్కులు బేస్ చేసుకుని మీరు కలపడం వలన కష్టపడి మార్కులు సంపాదించినటువంటి అభ్యర్థులు ఏమవుతున్నారంటే వాళ్ళు జాబుని మిస్ అయిపోతున్నారు. సో దీన్ని బేస్ చేసుకుని నార్మలైజేషన్ మీద పీజీటీ వాళ్ళు, టీజీటీ వాళ్ళు, సో నంబర్ ఆఫ్ సెషన్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ కోర్టును ఆశ్రయించేటువంటి పరిస్థితి అయితే ఆల్రెడీ తయారైంది.
తప్పులేదు. ఇక రెండు, DSC అభ్యర్థులకి ఎన్ని అన్యాయం జరుగుతుందంటే, చాలామంది ముందు నుంచి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశారు కదా, ప్రభుత్వాన్ని ఏం చేశారు, రిక్వెస్ట్ చేశారు, అర్థించారు, అయ్యా మాకొక కనీసం ఒక 30 రోజులు 40 రోజులైనా మీరు వాయిదా వేయండి అని అడిగారు. వాయిదా వేయండి అని అడిగినప్పుడు కనీసం ప్రభుత్వము ఎన్ని రోజులు టైం ఇచ్చామన్నారు. సో 13వ తారీఖు రాసిన SGT అభ్యర్థులకి 20 తారీఖుని 21 రాయాల్సిన అభ్యర్థులు మీరు గుర్తుపెట్టుకోండి, వీళ్ళని మళ్ళీ 10 రోజులు ఏం చేశారు, జూలై 1, 2కు పెంచేటప్పటికీ SGT అభ్యర్థులు ఎంత పలు అనుమానాలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మొదటిగా రాసిన అభ్యర్థులకి మేలు జరుగుతుందా, లేదు చివరిగా జూలై 1, 2 జరిగిన వాళ్ళకి మాకు టైం వచ్చింది కదా అని వాళ్ళు సంబరపడుతున్నారు. సో వారి యొక్క పేపర్ స్థాయి ఎలా ఉంటుందో వాళ్ళకి అర్థం కావట్లా, అంతేనా? వాళ్ళ పేపర్ స్థాయి ఎలా మారిపోతుందో తెలియదు. ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చినటువంటి ఒక ఎత్తుని కాస్త చివరిగా రాస్తారు కాబట్టి వీళ్ళకి ఒక ఎత్తుగా వచ్చిందనుకో, పేపర్ స్థాయి అంతా ఏమవుతుంది, మొత్తం అటు ఇటు మారిపోతుంది, గందరగోళం అయిపోతుంది అప్పుడు. సో వీళ్ళ పరిస్థితి అధోగత లేదంటే టాప్లో ఉంటారన్నది తెలియని పరిస్థితి. కావాలంటే ఆలోచించండి, అందరూ తప్పేమో లేదు. ఇక ప్రధానంగాను DSC తేదీల్లో మార్పులు అన్నారు ఇక్కడ యోగా డే అని, అంటే ఎంత రిక్వెస్ట్ చేసినా ఇవ్వాల. ఇంకొక విషయం ఏంటంటే APPSC కూడాను పాలిటెక్నికల్ జూనియర్ లెక్చరర్ ఎగ్జామ్స్ కూడా ఏం చేసింది, జూలై 15 నుంచి పెట్టింది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, పైగా కింద APPSC mega DSC నేపథ్యము, ఇక్కడ DSC రాసే అభ్యర్థులందరూ సో NTPC మాకుందే, NTPC ఉంది కాబట్టి NTPC June 24 అయిపోతుంది కదా, అప్పటి వరకైనా ఈ DSC పరీక్షలు వాయిదా వేసి జూన్ చివరి నుంచో జూలై మొదటి వారం నుంచో మీరు పెడితే మాకు న్యాయం జరుగుద్ది కదా అని చాలామంది అడిగితే, ఏమండి ఇది ఎక్కడ న్యాయం? మీరు ఆలోచించండి, తప్పేం కాదు కదా. అందుకనే ప్రతి ఒక్కరిని మీరు అడగాలనుకుంటే మీరు నాకు కింద కామెంట్ పెట్టి మీరు నన్ను అడగండి. మీరు ఏదైనా అడగాలనుకుంటే తప్పేమీ లేదు. మనం ఓటు వేసినటువంటి ప్రభుత్వం ఉంది, మంత్రి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, సో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా. సో వారిని అడగండి, మంచిగా అడగండి, ఎందుకని మేము అడిగితే మీరు చేయలే, ఇలా మీరు అడగగలిగితే ఆన్సర్లు ఏదైనా రావచ్చు, లేదా రాకపోవచ్చు అది. సో ఇక్కడ చూడండి, APPSC ఏం చేస్తుంది, ఆ పరీక్షలు ఉన్నాయన్న ఉద్దేశంతో సో DSC mega DSC ఉంది కాబట్టి మేము ఏం చేస్తున్నాం, వాయిదా వేస్తున్నాం అని చెప్పారు. ఇక్కడ ఈ పరీక్ష తేదీల్లో కూడా మార్పులు వచ్చినాయి. మార్పులు వచ్చినాయి కదా అని అటు ఇటు సంబరపడుతున్నారని నేను అనుకోను. పేపర్ స్థాయిలు బట్టి ఆటోమేటిక్గా అవి మారిపోయే ప్రమాదము అయితే కనుక చాలా స్పష్టంగా ఉంది. మరొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నిన్న ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు చూడండి, అగ్ని ప్రమాదం దీని గురించి తీవ్రంగా దర్యాప్తు జరిపించాలి అంటున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే వారికి ఒక సూటిగా ఒక క్వశ్చను, సో ఉన్నారు కదా, మరి ఇన్ని రోజులు బట్టి DSC అభ్యర్థులు వాళ్ళు ఎన్ని బాధలు బట్టి అడుగుతున్నా ఎందుకు స్పందించలా? ఎందుకు స్పందించలేదు? స్పందించకపోవడానికి కారణం ఉండాలి కదా. అది నా శాఖ కాదు, సో అది నాకు మరి డిప్యూటీ సీఎం అన్నప్పుడు అన్నీ సో ఇక్కడ హోమ్ డిపార్ట్మెంట్ మీది కాదు కదా, హోమ్ కాదు, మరి ఎందుకు చూస్తున్నారు? పౌర సరఫరాలు మీది కాదు, కానీ ఎందుకు చూస్తున్నారు? డిప్యూటీ సీఎం కాబట్టి. మరి ఇక్కడ కూడా సో ఈ యొక్క అభ్యర్థులు మిమ్మల్ని అడుగుతున్నారు, శాఖల గురించి కాదు, అభ్యర్థులు అడుగుతున్నారు. అభ్యర్థులు బాధను అర్థం చేసుకోవాలి. ఇది ఒక ప్రజాప్రతినిధికి సో మనకు వారి యొక్క విలువైనటువంటి ఓటు వేశారు కాబట్టి ఆ ఓటును బట్టి మనం వారికి విలువనివ్వాలి అన్న ఉద్దేశం ఉండాలండి. ఈరోజు ఎంతమందికి ఉంటుందో మరి నాకు తెలియదు. సో అలానే వారిని వీరిని కించపరచాలనే ఉద్దేశం కాదు. సో వస్తున్నటువంటి నేపథ్యాన్ని బట్టి, అభ్యర్థుల బాధను బట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటే మనకు చాలా సంతోషం అని నా భావన, అంతగాని ఏమీ కాదు. ఇక మీరు చూడండి, అమ్మ ఒడి ప్లేస్లో తల్లికి వందనం వచ్చింది. సో ఓకే, తల్లికి వందనం వచ్చింది, కానీ మరి ఇక్కడ ప్రతిపక్ష పార్టీ వారు చెబుతూ ఉన్నారు, అది ఎంతవరకు అన్నది కూడా ఒకసారి వెరిఫై చేయండి, ఓకేనా? కర్నూలు జిల్లా నంద్యాలలో మరియు ధర్మవరంలో ఈ సచివాలయాల్లో ఎవరో శోభిత అనుకుంటా, బహుశా శోభిత అని ఉన్నాయి, చాలామంది పేర్లు కూడా ఉన్నాయండి. సో రియాలిటీగా ఉన్నటువంటి పిల్లలు వేరు, రియల్గా ఉన్నటువంటి ఒక కుటుంబంలో బహుశా ముగ్గురు కానీ నలుగురు కానీ ఉండొచ్చు, ఉండరని నేను చెప్పను, అదొంది ఉండొచ్చు. కానీ ఇక్కడ ఒక తల్లికి 69 మంది పిల్లలను రావడం, ఒక తల్లికి 39 పిల్లలు రావడం, వాళ్ళ ఆధార్ నంబర్ అదే ఉండడం, వారి అకౌంట్లో ఇన్ని లక్షలు జమ అవడం, ఏంటిది ఇది? నిజంగా చాలా బాధ అవుతుంది కదా, చాలా బాధ. ఏంటిది ఇంతలాగా? సో ఒకే తల్లి పేరు ఇన్ని రకాలుగా రావడం ఏంటి? సో దీని మీద ప్రభుత్వము పూర్తిగా దర్యాప్తు చెయ్యాలి. అలాంటివి ఉంటే కనుక ప్రతిపక్షానికి ఏమి ఇచ్చినట్టు, ఆయుధాన్ని ఇచ్చినట్లుగా తయారయ్యే పరిస్థితి కనబడుతుంది. అసలు తల్లికి అకౌంట్లో గత ప్రభుత్వం, నేను ఇవన్నీ కూడా నేనేమి మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే సో గతంలో వాళ్ళు 1000 రూపాయలు కట్ చేసి బాత్రూమ్స్కి, అంటే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ యొక్క ఆ బాత్రూమ్స్కి వాటిని మెయింటెనెన్స్కి 1000 రూపాయలు కట్ చేశారు కదా. సో ఇప్పుడు ప్రస్తుతం ఎంత, బహుశా 2000, 2000 కట్ అవుతూ ఉన్నాయి. మరి అవి ఎందుకు కట్ అవుతున్నాయి? జిల్లా కలెక్టర్ గారి యొక్క వారి యాజమాన్యంలో ఉంటాయి. అంటే స్కూల్కి కట్ అవుతున్నప్పుడు ఆ స్కూల్కి ఇచ్చేస్తే, ఆ స్కూల్ యాజమాన్యానికే, అదే ఆ స్కూల్ యాజమాన్యానికి వాళ్ళ అకౌంట్లోనే వేస్తే ఇది చాలా బెనిఫిట్ అవుతుంది, నిజంగా చాలా బెనిఫిట్ అవుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి. నిజంగా నేను ఏ విషయమైనా ప్రతిదీ కూడా ఆలోచించే మీకు చెప్తాను, ఇటు అభ్యర్థులందరూ. అలాగే మీరు ఒకవేళ కొత్తగా సార్ నేను జనరల్ స్టడీస్ ప్రిపేర్ అవుతున్నా, నేను టెట్కి ప్రిపేర్ అవుతున్నా, నేను లేదు ఈ DSCకి కొత్తగా మళ్ళీ ప్రిపేర్ అవుతున్నా, తెలంగాణ ప్రిపేర్ అవుతున్నా అన్నటువంటి వాళ్ళైతే ఆల్రెడీ మీకు స్క్రీన్ మీద నంబర్ ఉంది. మన యొక్క యాప్ ఉందండి, కింద మీకు డిస్క్రిప్షన్లో మన యాప్ ఉంది, అర్థమైందా? సో మన యాప్ని మీరు వెంటనే డౌన్లోడ్ చేసుకుని చక్కగా ప్రతి ఒక్కరు కూడా ఆల్ ఇన్ వన్ కోర్స్ ఉంటుంది, మీకు చాలా ఉపయోగం అండి, చెప్తాను చాలా చాలా ఉపయోగం. లేదు వాట్సాప్ బ్యాచ్లో నేను జాయిన్ అవుతాను సార్, నాకు వాట్సాప్ బ్యాచ్ కావాలి మీది అనుకుంటే, ఏమంటే నేను చెప్తున్నా వాట్సాప్ బ్యాచ్లో హార్డ్ వర్క్ ఉంటుంది, చెప్పింది చెయ్యాలా, అదేనా? అందుకనే ప్రతి ఒక్కరికి వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వాట్సాప్ బ్యాచ్లో మీకు అద్భుతమైనటువంటి అవకాశం ఆఫర్ ఇచ్చానండి, మంచి ఆఫర్ ఇచ్చాను. హార్డ్ వర్క్ అభ్యర్థులు అందరికీ కాదండి, ఓకేనా? సో ఆలోచన చేసుకోండి మిత్రులరా, మీకు చాలా మంచిది, ఓకే.